Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇంకా స్టాక్ అయితే వచ్చింది. మెయిన్గా ఇందులో చెప్పాలి అంటే ఇప్పుడు మనకి కొత్త సంవత్సరం రాబోతుంది కదా, ఆ కొత్త సంవత్సరంలో అయితే మనం ఒక ఇంకొక కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నాం అని చెప్పాను కదా. లాంగ్ ఫ్రాక్స్ శారీస్ తోటి స్టిచ్చింగ్ చేయించి మంచి రీజనబుల్ అయిన ప్రైజెస్లో దీన్ని ఫ్రాక్ లాగా చేపిస్తే బాగుంటుంది అన్న ఒక శారీస్ అయితే తీసుకొచ్చాను. ఆ శారీస్ ఫుల్ స్టాక్ అయితే మంచి క్వాలిటీలో మంచి క్లాత్లో అయితే తీసుకొచ్చాను. షిఫాన్లో కావాలి అంటే ఒక కాస్ట్లో అండ్ జార్జెట్ జారాలో కావాలి అంటే ఒక కాస్ట్లో అయితే డ్రెస్సెస్ అయితే ఉంటాయి. మంచి కాస్ట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇందులో అయితే చాలా వరకు డ్రెస్సెస్ కోసం అయితే ఆల్రెడీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది, మీకు చూపిస్తాను తొందరలోనే. ఇంకొకటి కూడా వర్క్ బ్లౌజెస్, మనం శారీ అండ్ వర్క్ బ్లౌజెస్ ఏంటి వేపిస్తున్నాము అని చెప్పాను కదా, అది కూడా స్టార్ట్ అయిపోయింది. వర్క్ అయితే వేయించానండి. అండ్ ఇది ఏ శారీ కోసం వేయించాను, దేనికి మ్యాచ్ చేయబోతున్నాను, వర్క్ బ్లౌజ్ కమ్ శారీ రెండు కలిపి ఏ ప్రైస్లో మీకు వస్తుంది, మంచి రీజనబుల్ అండి. ఏఆర్ కలెక్షన్ అంటేనే ఒక రీజనబుల్ అయిన కలెక్షన్ కదా. సో ఇదైతే రెడీ అయిపోయింది, ఇది ఇంకా షూట్ మాత్రమే మిగిలింది. శారీ స్టాక్ ఇంకంతా కంప్లీట్గా వచ్చేసింది, ఓకేనా. అండ్ ఇదొక చిన్న ప్రయత్నం, మీరు ఇచ్చే సపోర్ట్కి అదొక చిన్న ప్రయత్నం అని చెప్పొచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్. లాంగ్ ఫ్రాక్స్కి మనకి మంచిగా హౌస్ వైఫ్ వేర్ చేసేలాగా అయితే ఉంటుంది. పార్సల్ మనం రివర్స్లో ఓపెన్ చేసినాం, చూడు చూడు, అసలే ఓపిక లేదు అంటే రివర్స్లో ఓపెన్ చేయించిన నన్ను పార్సల్, మళ్ళీ ఇవో అనవసరంగా ఇదంతా ఖరాబ్ అవుతుంది మనకి. సరేలే తీసేద్దాం. అండ్ భాగ్యను ఏమనట్లేను, ఎందుకంటే నిన్న మంచిగా నీట్గా సర్దేసుకొని పోయింది. మీరు అందరు వీడియో చూసారు కదా, వావ్ అక్క ఎంత నీట్గా సర్దేసింది అని చెప్పారు కదా. మా భాగ్యకి తెలియదు ఆ విషయం కదా, నేను ఒక వీడియో పెట్టా. అండ్ ఇదిగో ఇందులో తొందరగా చూపిద్దామంటే వెరైటీస్ బయటికి రానంటున్నాయండి బాబోయ్. అన్ని డ్రెస్సెస్ లాగా స్టిచ్చింగ్ చేపించేసి చూపించాయి అక్క అని చెప్తున్నారు, ఓకేనా. సో ఇందులో మీకు గుర్తుంది కదా, ఈ ప్యాటర్న్లో క్లాత్ వైజ్గా అయితే సూపర్ అండి. మొత్తం ప్లెయిన్ వచ్చేసి కింద ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసిన శారీస్ ఇవి అయితే డ్రెస్సెస్ లా స్టిచ్చింగ్ చేపించడానికి మంచి క్లాత్, మంచి డిజైన్ అనిపించింది. మంచి లైట్ వెయిట్, కంప్లీట్గా జార్జెట్ క్లాత్ ఇది వచ్చేసి. ఇందులో ఎన్ని బిండల్స్ వచ్చాయో two three and four ఫిఫ్త్ వన్ ఇది. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇందులో అయితే అంతకుముందుకు ఒకసారి చూపించాను కదా, ఈరోజు మళ్ళీ నేను క్లియర్గా షేర్ చేస్తాను. మనకు శారీ వచ్చేసి కంప్లీట్గా ఇదిగో ఇలా అయితే వస్తుంది. కింద అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. శారీ కంప్లీట్గా ప్లెయిన్గా వచ్చేస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఏ మోడల్లో స్టిచ్చింగ్ చేయబోతున్నాను ఏంటి అనేది స్టిచ్చింగ్ అయిన తర్వాత నేను షేర్ చేస్తాను. అండ్ ఇంకొక పార్సల్, ఫైవ్ పార్సల్స్ అయితే వచ్చాయి. అండ్ షిఫాన్ లేకపోతే ఎలా ఉంటుంది, షిఫాన్లో కూడా లాంగ్ ఫ్రాక్స్ కోసం ఇంకొకటి అయితే తెప్పించాను, ఇది కూడా షేర్ చేస్తాను. ఇది two fifty saris. And next one అండి, ఇది ఈ పార్సల్ కోసం ఫొటోస్ పెట్టి ఎంతమంది అక్క నాకు ఇది కావాలి, ఇది తెప్పించండి మన కలెక్షన్లో అని అడిగిన వాళ్ళు ఉన్నారు కదా. సో మంచి కాస్ట్లో అయితే ఈ శారీస్ అయితే తీసుకొచ్చాను ఇప్పుడు. ఓకే, శ్రీవల్లి శారీస్ మళ్ళీ ఇప్పుడు వచ్చేసి పుష్ప టూకి ఇది ఒక మంచి ట్రెండింగ్ అనేది నడుస్తుంది కదా. ఈ రెయిన్బో శారీస్ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ చూసారా, వావ్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వైజ్గా అయినా క్వాలిటీ వైజ్గా అయినా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైన్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇలా అయితే డిజైన్ చేశారండి. అండ్ కంప్లీట్గా ఇంకా ఓపెన్ చేసేస్తున్నాను కదా. ఇది కంప్లీట్గా శారీ జస్ట్ ఫైవ్ డబల్ నైన్కి ఈ కలెక్షన్ అయితే ఉంది ఉంది ఇందులో ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయి. సో సారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి, అది పళ్ళు పాటు. ఇదిగో నేను అదే చూస్తున్నాను బ్లౌజ్ అలా వచ్చింది ఏంటి అని. ఇది ప్లెయిన్గా వచ్చింది కదా, ఇది బ్లౌజు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు అండి. జస్ట్ ఫైవ్ డబల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కటి నేను ఇప్పుడు మళ్ళీ షార్ట్ వీడియో అనేది తీస్తాను. ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది ఇందులో, ఫుల్ స్టాక్ అండి. ఇదిగో ఇంకా ఫ్లవర్ వల్లీలో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఫ్లవర్ వల్లి నడుస్తూనే నడుస్తూనే ఉంది, ఇంకా ఇంకా ఫ్లవర్ వల్లి వస్తూనే ఉందండి. స్టాక్ అయితే వచ్చేసింది ఇందులో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా కీర్తి సురేష్ గారు మొన్న మనకి ఒక ఫంక్షన్లో వేర్ చేశారు కదా, సేమ్ శారీ. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. వావ్, శారీ అయితే మంచి ఎల్లో ఇష్యూ అయితే ఉందండి. కింద సాటిన్ బార్డర్ అయితే ఉంటుంది. Just five double nine free shipping లో ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి అయితే చూపిస్తాను.
ఇప్పుడు ప్రజెంట్ మనకి మ్యాస్మెలో ఫ్యాబ్రిక్ అయితే కంటిన్యూస్గా నడుస్తుంది. డిజైన్ వైజ్గా కూడా మ్యాస్మెలో వచ్చేసి సూపర్గా ఉంటుంది కదా. సో అందులో వచ్చేసి ఒక మోడల్లో అయితే తీసుకొచ్చానండి. వా శారీ వాల్ మాత్రం ఎక్సలెంట్ అండి. మ్యాస్మెలో ఫ్యాబ్రిక్ ఇప్పుడు కంటిన్యూస్గా నడుస్తుంది కదా. కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది మనకి. ఈ ప్యాటర్న్లో అయితే శారీస్ సిక్స్ ఫిఫ్టీలో అయితే ఉన్నాయి. ఇది మనకి బ్లౌజ్ అండి, ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ నాకు చాలా బాగా నచ్చాయి. కలర్స్ అయితే ఎక్సలెంట్ అని చెప్తాను. కలర్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో వచ్చేసి. అండ్ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మ్యాస్మెలో ఫ్యాబ్రిక్ ఇప్పుడైతే ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుందని చెప్పొచ్చు. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే మంచి లావెండర్ కలర్. ఇది కంప్లీట్గా స్టాక్. అండ్ ఇంకొక స్టాక్ కూడా ఉంది, అది కూడా నేను ఓపెనింగ్ వీడియో అనేది తీస్తాను, ఓకేనా? కంప్లీట్గా ఇది అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ మరి.